హాయ్ అండి, welcome to Great Indian Kitchen. ఆలూని చాలా రకాలుగా ట్రై చేసి ఉంటారు. ఒకసారి ఇలా పహాడీ స్టైల్లో ఆలూ ఫ్రై కూడా ట్రై చేసి చూడండి. ముందుగా చిన్న రోల్ తీసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చూసారా, ఇలా బరక బరకగా ఉండాలి. ఇందులోనే 2 ఇంచెస్ అల్లము, ఒక పచ్చిమిర్చి వేసి వీటితో పాటు కొత్తిమీర కాడలు కూడా వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా నూరుకున్న ఈ మిశ్రమంతో పాటు పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, కారము వేసి కొంచెం కొంచెం ఒక 2 స్పూన్స్ దాకా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నటువంటి బంగాళాదుంపలు తీసుకొని తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా ఉడకనీయకూడదండి. పూర్తిగా ఉడికిపోతే ఫ్రై అంతా కూడా ముద్ద ముద్దగా అయిపోతుంది. ఈ మాత్రం ఇలా ముక్కలుగా కట్ చేసుకునే విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద మందపాటి బాండి పెట్టుకొని ఒక గరిటె నూనె వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగితేనే ఫ్రైలో మధ్య మధ్యలో పప్పు తగులుతూ ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంగువ ఇష్టపడే వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు. 2 ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే మనం నూరుకున్నటువంటి మసాలా మిశ్రమం అంతా కూడా వేసి బాగా కలుపుకొని మసాలాలు మాడిపోకుండా ఉండడానికి మళ్ళీ ఒక 2 స్పూన్స్ దాకా వాటర్ వేసి బాగా కలుపుకొని వేయించుకోవాలి మసాలాలంతా. మసాలా అంతా వేగిపోయి నూనె బాగా పైకి తేలిన తర్వాత ఉడికించుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా దుంపలకి పట్టేదాకా కలుపుకోవాలి. అడుగంటకుండా మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. 10 to 15 minutes medium to high flame మీద పెట్టుకొని కలుపుతూ వేయించాలి, లేదంటే అడుగంటేస్తుంది.
మళ్ళీ టేస్ట్ చూసుకొని ఉప్పు కావాలంటే కొంచెం కలుపుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ దాకా నిమ్మరసం వేసేసి బాగా కలుపుకొని చివరిగా కొత్తిమీర వేసేసి దింపేసుకుంటే పహాడీ స్టైల్లో ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పొటాటోని ఇలా ఫ్రైస్, కర్రీస్కే కాదండి, ఫేస్ ప్యాక్లా కూడా యూస్ చేసుకోవచ్చు. పొటాటోని యూస్ చేసి వేసుకునే ఫేస్ ప్యాక్ యొక్క లింక్ అనేది, వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, కావాలంటే ట్రై చేసి చూడండి. ఈ ఫ్రై రోటీస్, చపాతీస్లోకే కాదు రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. దోశలోకి కూడా ట్రై చేసి చూడొచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి వెజిటబుల్ కింగ్ అయిన వంకాయ అండి, గుత్తి వంకాయ కూర. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు వేయించిన పల్లీలు తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కారము, వేయించిన జీలకర్ర పొడి ఒక స్పూను వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఒక 10 నుంచి 15 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. 250 గ్రామ్స్ దాకా వంకాయలు తీసుకున్నాను. ఇందులో వాటర్లో ఉప్పు వేసి కడుక్కొని ఇట్లా చాకుతోని ఇట్లా చీలికలు పెట్టుకోవాలి. అన్నిటికీ ఇలాగే చీలికలు పెట్టేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టి ఉంచుకోవాలి. వాటర్లో సాల్ట్ వేయకుండా కడిగితేనేమో వంకాయలన్నీ చేదు వచ్చేస్తాయండి, దానికోసం వేసుకోవాలి. ఇలా చీలికలు పెట్టుకున్న దాంట్లోనే మనం మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా కూడా అంతా ఇట్లా నింపుకోవాలి. ఇలాగే అన్ని వంకాయల్లో కూడా నింపి పక్కన పెట్టుకోవాలి. వంకాయలంతా నింపేసిన తర్వాత మిగిలినటువంటి ఈ మసాలా ఉంది కదండి, ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టినటువంటి గుజ్జు కొంచెం వేసి ఒక రౌండ్ మిక్సీ పట్టాలి. తర్వాత మిగిలిన గుజ్జు అంతా కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక గరిటె నూనె వేసుకోవాలి. జీలకర్ర బాగా వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగినటువంటి మీడియం సైజు ఆనియన్ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ అనేది పచ్చివాసన అంతా పోయి బాగా వేగిపోయిన తర్వాత మనం మసాలా అంతా నింపి పెట్టుకున్నటువంటి వంకాయలు కూడా వేసి కాసేపు ఆ నూనెలోనే వేసి కలుపుకుంటూ వేయించుకోవాలి.
తర్వాత మనం మిక్సీలో వేసుకున్నటువంటి మసాలా, చింతపండు గుజ్జు కలిపినటువంటి మిశ్రమం కూడా ఇందులోనే వేసేసి ఒకసారి అలా కలిపేసుకొని కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకొని ఇంకా మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు కారం సరిపోయిందనుకుంటే అవసరం లేదు, లేదు కావాలి అంటే కొంచెం ఉప్పు కారం కూడా వేసుకొని కలుపుకొని కుక్కర్ పెట్టేసుకొని 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోతుంది. 2 విజిల్స్ తర్వాత ఇదిగోండి మొత్తం ఆయిల్ అంతా పైకి తేలిపోయి వంకాయలు అయితే మెత్తగా బాగా ఉడికిపోయాయి. అసలు నాన్ వెజ్ కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది వంకాయ కూర. నోట్లో పెట్టేసుకుంటే అలా కరిగిపోతుంది. రోటీస్, చపాతీ, రైస్, కలర్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. More power to you all. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి.